అయితే కొడుకు చచ్చిపోయిండు కొడుకు, ఈడ వేసిండ్రు, మనోడు ఈడేసిండు. బిడ్డకి ఇద్దరు కొడుకులు, ఆ బిడ్డ కూడా చూడట్లే, కొడుకు చూడట్లే, ఎవరు చూడట్లే. అదే 2000 పింఛను వస్తుంది, అదే తింటానా, ఈడ ఉంటానా కొడుక. అది
ఇప్పుడు పెంచారుగా, పెంచినవి
ఈ ప్రభుత్వం వచ్చిన
ఏం పెంచలే కొడుక, ఇంతవరకు ఏం పెంచలే, పింఛన్ లేదు, ఏది లేదు. అదే పక్కల నిమ్మ వచ్చినాయి, అయ్యే మందులు వాడుతున్నా, అయ్యే 2000 పెట్టి అదే తింటానా. ఇల్లు ఇంత వాళ్ళు ఇంత ఇంత పచ్చడో బండలో వేస్తే తింటానా ఉంటాను కొడుక.
ఇస్తారు.
అయ్యాయి కొడుక, ఇక ఏం లేవు,
ఇప్పుడు ఈ పథకాలు
ఏం లేవు, పథకాలు లేవు, ఏం లేవు, ఇల్లు లేదు, వాకిలి లేదు. ఇగో గుడిసెల కిరాయికుంటానా
సర్వేకి వచ్చారు మొన్న, సర్వేలో పెట్టుకోలే, సర్వే పెట్టారు.
పెట్టినాగా కొడుక, పెట్టినా ఏం లేదు. ఏం పెట్టినా ఇల్లు లేదని పెట్టిన కొడుక, ఇల్లు లేదు, పెద్ద మనిషిని, ఇల్లు లేదు, వాకిలి లేదు, నన్ను ఎవ్వరు చూడట్లేదని పెట్టిన. పెడితే ఏం ఇచ్చారు కొడుక, ఏది లేదు.
3 సార్లు
సంవత్సరం నుంచి పెడుతున్నా, అసలు రావట్లేదు.
ఎన్నిసార్లు
ఎన్నిసార్లు తిరిగినా కానీ మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరిగినా, ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగినా, హాస్పిటల్ చుట్టూ తిరిగినా, గవర్నమెంట్ హాస్పిటల్ చుట్టూ తిరిగినా, ప్రైవేట్ హాస్పిటల్ చుట్టూ తిరిగినా ఎవరు చేయట్లేదు అసలు.
ఏం కావాలమ్మా నీకేం కావాలి?
పింఛను
పింఛను కావాలి, వికలాంగుల పింఛను కావాలి.
ఇప్పుడు ఈ 6 గ్యారెంటీలు ఇస్తారా?
6 గ్యారంటీ తీయట్లే. ఒకటి బస్సు ఒకటి, కరెంటు బిల్లు ఒకటి వచ్చింది అంతే, అంతే, వేరేటి ఏం రావట్లేదు.
మాకు జీరో బిల్లు ఎన్నిసార్లు పెట్టినా రావట్లేదు. ఫస్ట్ నుంచి ఆన్లైన్ కావట్లేదంట. పెట్టి ఆన్లైన్ మున్సిపాలిటీ ఆఫీసులో పెట్టి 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 ఎన్నోసార్లు రాను కూడా రావట్లే. మాకు చేసింది ఆయన ఒకటే, ఫ్రీ బస్ ఒకటే.
పోతుంది పిల్లలు.
మాకు ఏం చేయలే. ఆ బిల్లు పెట్టి పెట్టి మాకు ఆ బిల్లుతో మా ఇద్దరికి గొడవలు కూడా అయినాయి. ఎన్నిసార్లు చేయి చేయి చేయని అక్కడ పోయి అక్కడ తిరిగి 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 తీసుకొచ్చింది. ఏడని తిరగాలి ఇక నేను, అందుకే పెట్టి పెట్టి ఇక వదిలేసిన. ఇక జీరో బిల్లు కూడా రావట్లే. ఏం చేయాలి దానికి?
2500 వస్తున్నాయమ్మా.
రావట్లే, ఏం రావట్లే. 2500 కూడా రావట్లే మాకు.
మరి
గ్యాస్ డబ్బులు కూడా పడట్లే,
ఎందుకు ఇవ్వట్లేదు? ఇస్తా అన్నారుగా.
ఏం ఇవ్వట్లేరు. మరి ఆయన 6 పథకాలు అన్నారు, అందులో ఒక పథకమే అయింది. అందులో ఫ్రీ బస్ ఒకటే అయింది.
మళ్ళా కార్డు, బియ్యం కార్డు మీద 5 పేర్లు లేవు, మాది అంతా ఇద్దరు పేర్లకే వెళ్తాను.
మా అబ్బాయి పేరు కూడా ఎక్కిలే. బియ్యం కార్డులో ఎక్కిండి ఎక్కినంటే కూడా అట్లా కూడా ఎక్కియట్లే పేర్లు.
అట్లా కూడా పెట్టాను,
మొన్న పెట్టినాం అయినా కానీ ఎక్కియట్లే, రావట్లే.
వస్తారు, రాసుకుంటారు, వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు అంతే.
వెళ్ళిపోతారు, చూస్తారు, పోతారు.
అధికారులు వస్తారు రాస్తారు.
ఎన్ని కాగితాలు అన్నీ పెడుతూనే ఉన్నాయి, పెట్టేది పెడుతూనే ఉన్నాయి అన్ని తీరా కాగితాలు.
ప్రభుత్వం వల్ల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నా కానీ ఏం ఫలాలు అందట్లేదు.
ఏం జరగట్లే వాళ్ళ వల్ల, ఏం పథకం లేదు అసలు, ఏమి లేదు.
ఉపేంద్ర గత 40 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలోని దాదాపు ఒక 3000 కుటుంబాలకి ఇళ్ల పట్టాల కోసం పోరాడుతున్నాం. కేసీఆర్ గారి ప్రభుత్వంలో మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారు ఆధ్వర్యంలో దాదాపు ఒక 2600, 2800 ఇళ్ల పట్టాల వరకు అన్నీ వచ్చినాయి. ఇంకా 100 ఇళ్ల పట్టాల కోసం ఈ ప్రభుత్వం వచ్చినాక జూన్ 17వ తారీఖు నాడు కలెక్టర్ గారికి మెమో ఇచ్చి, సార్ ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయిన ఇళ్ల పట్టాలు పేద ప్రజలకు ఇంకా 100-150 పట్టాల దాకా ఆగినాయి సార్, వాళ్ళందరూ చాలా బాధలో ఉన్నారు, వాడు ఇల్లు కట్టుకోవాలనుకున్న అందరికి వచ్చిన ఇళ్ల పట్టాలు మా ఇల్లు ఉంటాయా పోతాయని చెప్పేసి భయభ్రాంతుల్లో ఉన్నారు. ప్రతిరోజు నన్ను సంప్రదింపులు చేసి ఆగిపోయిన ఇళ్ల పట్టాలు ఇవ్వండి సార్, వాళ్ళు ఉన్న ఇళ్ళని వాళ్ళు రిపేర్ చేయించుకొని వాళ్ళ కుటుంబానికి అవసరం వర్షాకాలం వచ్చినా ఇబ్బంది లేకుండా వాళ్ళు కట్టుకునే ఆలోచనలు ఉన్నారు సార్ అని ఎన్నోసార్లు మెమోని పెట్టి ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, కలెక్టర్ పెట్టినా కానీ ఏ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఉంటుంది తప్ప ఎవరు స్పందించటం లేదు. అందుట్లో ఇక్కడ కొంతమంది రాజకీయ వ్యాపారాలు, కార్పొరేటర్లు రాజకీయ వ్యాపారాలు చేసుకుంటూ ఈ ఇండ్లు పోతాయి, ఈ ఇండ్లు తీసేస్తామని భయభ్రాంతులతో కార్పొరేటర్లకు కొమ్ము కాస్తూ, కార్పొరేట్ సంస్థలకు కొమ్ము కాస్తూ ఈ ప్రాంతంలో భయభ్రాంతులు చేస్తున్నారు. ఎలక్షన్ రాగానే ఉరుకులు పెట్టుకుంటూ మేము అది చేస్తాం ఇది చేస్తామని హామీలు ఇచ్చిపోవటం, తర్వాత ప్రజల బాధలను కానీ వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉన్నారు. ఇప్పుడు గత 3 నెలల నుంచి కాలువలు తీయక ఈ ప్రాంతంలో విపరీతమైన దోమలతో, జ్వరాలతో, విష జ్వరాలతో వాళ్ళు కూలి పని చేసుకునే వాళ్ళు, వాళ్ళు తెచ్చుకునే రూపాయి కోసం వాళ్ళకి 2 రూపాయలు ఖర్చు పెట్టుకొని చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతూ అప్పుల పాలవుతున్నారు. కనుక దయచేసి ఈ గవర్నమెంట్కి తెలియజేయండి అనగా కేసీఆర్ గారు ప్రభుత్వంలో మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారు ఈ ప్రాంతంలో ఇచ్చినవి ఆగిపోయిన ఇళ్ల పట్టాలన్నీ వాళ్ళకి ఆగిపోయిన ఇళ్ల పట్టాలు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని వాళ్ళ కుటుంబాల వెలుగు నింపాలని, వాళ్ళకు ఇల్లు మళ్ళీ వాళ్ళు నిర్మించుకునేలాగా వాళ్ళకి అన్ని వసతులు కల్పించేలా గవర్నమెంట్ చర్య తీసుకోవాలని ఈ
6 గ్యారంటీలు. 6 గ్యారంటీల మీద చెప్పు.
6 గ్యారెంట్ల మీద 6 గ్యారెంట్లు అన్నది ఒక బస్సు ఫ్రీ ఒకటి ఇచ్చారు. ఈ ఫ్రీ కరెంటు లేదు. కొంతమందికి సదరన్ సర్టిఫికెట్లు చాలామంది ఎంతోమంది పోయినా కానీ అప్లికేషన్లు పెట్టినా కానీ వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారు తప్ప వాళ్ళకి ఎలాంటి ఆ భరోసా కానీ వాళ్ళ గవర్నమెంట్ నుంచి వాళ్ళకి ఎలాంటి ఫలాలు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. పింఛన్లు కూడా, పింఛన్లు ఒక నెల వస్తే ఒక నెల వేయట్లేదు, అర్థమైందా? దానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కనుక ప్రభుత్వ అధికారులు స్పందించి పేద ప్రజలు, ఖమ్మం టౌన్లో ఉన్న పేద ప్రజలు పింఛన్దారులకు 20 మన గవర్నమెంట్కు సంబంధించిన ఫలాలు అందించేలా ప్రతి ఒక్కరూ చర్య తీసుకొని అందరు పేదలను ఆదుకోవాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
3 సార్లు సర్వే చేశారు, ఏమి లేదు అంతే.
3 సార్లు గినక సర్వే చేశారు ఇందిరమ్మ ఇండ్లని, ఇందిరమ్మ గృహాలని. ఇందిరమ్మ గృహాలు, ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి వస్తున్నాయి? కాంగ్రెస్ పార్టీకి కొమ్ము కాస్తూ, కాంగ్రెస్ పార్టీ లీడర్లకు కొమ్ము కాస్తున్న వాళ్ళకే ఇస్తున్నారు తప్ప గత 40-50 సంవత్సరాల నుంచి స్థానికంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ పని చేసుకుంటూ కిరాయిలు కట్టుకుంటూ జీవనం సాగిస్తున్న వాళ్ళకి ఒక్కరు కూడా ఇళ్ల పట్టాలు కల్పించే పరిస్థితి గవర్నమెంట్ లేదు. ఇంకా పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉండిపోతున్నారు, ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళుగానే ఎదుగుతున్నారు. అందుకొరకు పేదవాళ్ళని గుర్తించి ఈ 60 డివిజన్లో ఎక్కడ 60 డివిజన్లో పేదవాళ్ళు గుర్తించడం, వాళ్ళ పేదలను గుర్తించి వాళ్ళకి ఇందిరమ్మ గృహాలు గవర్నమెంట్ నుంచి వచ్చిన వాటి ఫలాలన్నీ అందించేలాగా గవర్నమెంట్ చర్య తీసుకోవాలి. అధికారులు కూడా చర్య తీసుకోవాలి. అధికారులు కూడా ఇప్పుడు ఎంఆర్ ఆఫీసుకి పోయినా కానీ ఎక్కడికి ఎంఆర్ ఆఫీసుకి పోతే ఒక సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు తిప్పుతున్నారు.
వాళ్ళకి స్టడీలకు ఇబ్బంది ఉండి వాళ్ళకి ర్యాంకు మీద సెలెక్ట్ అయిన విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ అధికారులు కూడా స్పందించి వాళ్ళకి సకాలంలో సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళ విద్యా బోధనకి వాళ్ళకి కృషి వాళ్ళ తోడ్పాటు ఉండాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను.